హలో హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel. నేను మీ Padma _ venkey. బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది కొత్తగా వెళ్ళే వాళ్ళ కోసమే. మనం ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాం కాబట్టి తరచూ కూడా ఈరోజు వాళ్ళ కోసమే మాట్లాడదాము. కొత్తగా మా ఇంట్లో మా అమ్మ ఒక్కటే ఉంది, ఆయనకు వండి పెట్టుకునేకి కావాలి అనేసి వీసా ఇస్తారు. మీరు కూడా ముసలావిడ అనేసి అని ఆశతో అయితే వెళ్తారు. ఆడికి పోయిన తర్వాత తెలుస్తుంది మీకు. ఒకవేళ ముసలావిడ పని చేయలేదు, అలాంటి ఆవిడికి గాన నిన్ను గాన తీసుకుపోయి కనిపెడితే పని చేసేకి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. అంత ముసలామెనైతే నర్సు ఉంటుంది, నువ్వు ఉంటావు. నర్సు అంత ముసలాయం కాకుండా ఉంటే ఆమె రూమ్ క్లీన్ చేసుకొని ఆయనకి ఏం అవసరమో ఆయనకు చేసుకునే పని అయితేనే నీకు ఇస్తారు. వేరు వేరు పనులు అయితే ఇవ్వరు, భయపడగాకండి. ముఖ్యంగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ ఆశగా వెళ్తారు, ఒకే ముసలాయమంటే ఇంటికాల్లాగా చూసుకోవచ్చులని వెళ్తారు. వెళ్ళండి, వెళ్ళిన దాంట్లో ఏం తప్పేం లేదు. మీరు ఆడ పోయిన తర్వాత మీరు చెప్పే పనులను బట్టి మామను ఒక్కదాన్ని చూసుకోవాలంటే తనకు తిండి, స్నానాలు కానీ దానికి ఏం అవసరం అన్నది ప్రతి ఒక్కటి కూడా మీరే చేయాల్సి ఉంటుంది. రూములో కూడా పనుకోమంటారు. తన రూమ్లో కూడా పనుకొని మామను చూసుకొని అయితే చెప్తారు. ఓకే, ఇబ్బంది ఏముంది, మనకు కావాల్సింది డబ్బులు, వాళ్ళకి కావాల్సింది పని. అదొకటే ఆలోచించేయండి, ఇంక వేరు వేరు ఆలోచన చేయొద్దండి. నేనేంది ఏడు పనుకోకుండా, ఏంది రూమ్లో వండుకోకుండా, ఏమి బాధ అని అనుకోకాకండి. మన అమ్మలాగా ఓకే. ఇంకా ఆ పనే లేకుండా మామ ఉంది కదా, కొందరు కొందరు ఇళ్ళల్లో ఉన్న ఫ్రెండ్స్, నేను అందరి గురించి చెప్పను, కొందరు కొందరు ఇళ్ళల్లో అయితే మామ పెద్దది ఉంటుంది కింద, బాబా గోడు ముసలోడు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన కింద ఉంటారు. మిగతా వాళ్ళందరూ కొడుకులందరూ కూడా పైన ఫ్లోర్లో ఉంటారు. రెండో అంతస్తు మూడో అంతస్తు అట్లా ఉండడం అయితే జరుగుతుంది. వాళ్ళకందరికీ పని మనుషులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటప్పుడు కింద మామ పని మనిషి ఉంది కదా, ఆవిడే వాళ్ళకు వంట అయితే చేసి పెట్టాల్సి ఉంటుంది. మామ కింద మామే చెప్పేస్తుంది, మామ ఉంటుంది కదా పెద్దది మేడము, ఆవిడే చెప్పేస్తుంది ఎంతమందికి చేయాలా డైలీగా నువ్వు అన్నది నీకు చెప్తాది. చెప్తూ ఉంటుంది కాబట్టి నీకు దాన్ని బట్టి నువ్వు వంట చేసుకోవాలి. నీకు వంట అంటే పోవడము సడన్గా కొత్త వాళ్ళకైతే వంట ఏమి ఇవ్వరు. కనీసం ఒక 3, 5, 6 నెలలు, 3 నెలలు అట్లా అయినాకనే నీకు నేర్పిస్తారు. నీకు ఆల్రెడీ నువ్వు నేర్చుకొని ఆ ఇంట్లోకి వెళ్ళి ఇంకా ఉన్నోళ్ళకైతే కనుక చెప్పాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వంట చేస్తారు కాబట్టి. వీళ్ళకైతే అలా ఉంటుంది. నా ఇంట్లో ఎంతమంది ఉండారో అంతమందికి వంట చేయమంటారు. వంట పనికే తీసుకుంటారు నీకు.
వంట పనికే తీసుకుంటారు కాబట్టి మామ కిబీరా అంటారు. ఇంక వంట పనికే తీసుకున్నప్పుడు నువ్వు ఆ పనులు అయితే చేయాల్సి ఉంటుంది. అందరికీ చేసి పెట్టాలనా, ఎందుకు నేను చెయ్యాలా, మామ ఒకటే నన్ను తీసుకొచ్చింది, ఇలా అలాని ఎన్నో ఉంటాయి. అవన్నీ వీటికి మీరైతే భయపడి ఇంటికి రావాలా లేకపోతే బయట పారిపోవడం కానీ ఇలాంటి ఆలోచనలు చేయొద్దండి. ఎందుకంటే మీకు వంట చేసి పెట్టేదే ఉంటుంది, ఇల్లంతా క్లీనింగ్ ఏం చెప్పరు. చెప్పినా కానీ కొంచెం ఆలోచన చెయ్యండి, కంగారు పడగాకండి మీరందరూ కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే కొందరికి మంచివి చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. కొందరికి మన దగ్గరుండే వాళ్ళకే మనం మంచి మాటలు చెప్తే కన్నా నువ్వు ఎప్పుడు మంచివే చెప్తా ఉంటావు, అన్నీ ఇట్లే చేయాలన్నా, మేము ఇట్లే వినాలనా అని అలగడం అలా చేస్తాం. చెడు మన ఎదురుగ్గా ఉన్నా కూడా మనము దాని మీద కూడా మంచిగానే ఆలోచన చేయాలి. కష్టం ఉండదని నేనైతే చెప్పట్లేదు, భాష రాదు. కాకపోతే మీరు అలాంటి ఆలోచనలే చేయండి ఫ్రెండ్స్. చెప్పినాను కదా, ఇప్పుడు నీకు ముసలామెను ఒక ఆవిడ తీసుకుపోయి ఆయనకు అన్నీ చూసుకొని ఆమెతోనే ఉండాలన్నా అట్లయినా ఓకే, నో ప్రాబ్లం, ఏ టెన్షను ఉండదు. దాన్ని ఆడికన్నా వెళ్ళినా కూడా వెనకంటే వెళ్ళమంటారు, మళ్ళీ దాన్ని ఇంటికి తీసుకురమ్మను ఇట్లా ఉంటాయి. దానికి భయపడగాకండి. ఇంకా వంట చేసి పెట్టాలంటే కూడా అన్నీ తెచ్చి పెడతారు, అన్నీ తెచ్చి పెడతారు, ఉంటుంది. నువ్వు వాటి కిచెన్లో చేసి పెట్టినా కూడా వచ్చి ఇన్నే తినేసిపోయే వాళ్ళు ఉంటారు. ఇంక చెప్పినాను కదా, వంట మనిషి ఓన్లీ వంట మనిషి ప్రాసెస్ అయితే అది వేరే ఉంటుంది. ఇట్లా తీసుకుపోయి మనం అనుకోకుండా జరిగితే టెన్షన్ పడకుండా అందరికీ వండి పెట్టండి. సంవత్సరం రెండేళ్ళు, సంవత్సరానికి అయితే పంపరు, 2 ఏళ్ళు చేసుకోండి, మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఏరే ఇంట్లోకి వెళ్ళండి. కొత్తగా వెళ్ళిన వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఏరే ఇంట్లోకి మారితే భాష రానప్పుడు మీరు కొత్త వాళ్ళే అవుతారు, పాత వాళ్ళు అవ్వరు కదా. అలాంటప్పుడు మీరు 2 ఏళ్ళు పోయిన ఇంట్లో ఖచ్చితంగా చెయ్యాలి. చేసి భాష నేర్చుకొని ఇంటికి వచ్చి ఎవరైనా తెలిసిన వాళ్ళు తరపున కనుక మీరు వెళ్ళినారంటే కనుక చక్కగా పనులు చేసుకోవచ్చు, భాష వస్తుంది. వంట పనికే వెళ్ళండి, ఏముంది, వంట పనికే వెళ్ళండి. కువైట్లో వంట చేయడం అంటే నాకైతే చాలా ఈజీ అండి. మీరు అనుకోవచ్చు ఏమి ఐటికేమి మసాలాలు అయ్యే పెట్టి చేయకుండా నీకు ఈజీ అని అనుకోవచ్చు. ఖచ్చితంగా ఈజీ. అరబ్బీ వాళ్ళ ఫుడ్ చేయడం అంటే చాలా ఈజీ. నేను మా ఇంట్లో వాళ్ళకు కూడా అప్పుడప్పుడు అలానే చేస్తాను. ఇట్లే చేస్తారా అని అంటారు. ఓకే చేస్తారు, వాళ్ళు తింటారు, కారం కూడా తింటారు. ఇంకా మచ్చిబూస్ రైస్ అయితే చాలా ఈజీ అండి. మన ఇంటికాల్లాగా ఒక కోడి 10 దెబ్బలు 20 దెబ్బలు కొయ్యరు ముక్కలు ముక్కలుగా. ఒక కోడి వచ్చి రెండే ఐస్లో ఉంటాయి, ఐస్ కోళ్ళు అయ్యి అర్ధమే చేస్తారు. ఒక కోడిని రెండే భాగాలు చేస్తారు, లేదా 4 భాగాలు. ఆడికి కష్టం. మనం ఎప్పుడన్నా కారం కూరలు చేసుకోవాలంటేనే 10 పీసులుగా అట్లా కట్ చేసుకుంటాం. ఏం ఏం మసాలా వేస్తారా? సింపుల్ మసాలా. వాళ్ళు అన్నీ కూడా చెప్పిస్తారు ప్రతి ఒక్కటి కూడా. మీరు అట్లా వెళ్ళి వంటకు వెళ్ళినా కూడా అది ఇంకా ఈజీనే. ఇప్పుడు వంటలో కిచెన్లో ఉండి చేసుకోవచ్చు. మళ్ళీ మీకే అండి, సంవత్సరం రెండేళ్ళు అయితే మీకు ఆ ఇంట్లో ఉండే వాళ్ళతో ఎలా ఉంటారు, ఎలా ఉందన్నది దాన్ని బట్టి మీరే డిసిషన్ అన్నది తీసుకోండి. నేను ఎక్కడో కూర్చొని ఇలా చేసుకోండి అలా చేసుకోండి అంటే అది మీకు తెలియదు కాబట్టి ఎవరైనా నా ఈ వీడియో కానీ చూస్తే కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈజీ ప్రాసెస్ వంట అయినా వాళ్ళ మాటలు కానీ అన్నీ కూడా వాళ్ళు మంచోళ్ళండి. మన మైండ్ రకరకాలుగా ఆలోచన చేస్తాం కాబట్టి ఆ రకరకాలకు వాళ్ళు రాలేరు. ఎంతవరకైనా వాళ్ళు చెప్పినట్టే మనం విన్నట్టే ఉండాలి. వాళ్ళు మంచి వాళ్ళు, బాగా వింటారు. అంటే అందరూ కాదు. ఇంతకుముందు ఆల్రెడీ ఒక కామెంట్ వచ్చింది, అందరి ఇళ్ళల్లో ఇలా ఉండవని. ఉండవు, నేను అందరి గురించి కూడా చెప్పట్లేదు. కొన్ని కొన్ని ఇళ్ళల్లో చాలా బాగా చూసుకుంటారు. కాకపోతే ఇప్పుడు 1 ఇయర్ నుంచి కూడా ఈ కానూన్ అన్నది చేంజ్ చేసినారంట. పని మనిషికి మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత 2 గంటలు 3 గంటలు టైం ఉంటుంది, రెస్ట్ టైం ఉంటుంది. రెస్ట్ తీసుకోవచ్చు, మళ్ళీ సాయంత్రం వెళ్ళచ్చు. మళ్ళీ నైట్ పూట కూడా కొంచెం తొందరగా. కువైట్లో వీలైనంత వరకు ఫ్రెండ్స్ ఖమీసు జుమ్మా, సారీ ఖమీస్ జుమ్మా అంటున్నా, అరబీ మీకు రాదు కాబట్టి, శుక్రవారము, బేస్తవారము, శనివారం వరకు వారంలో 3 రోజులు అన్నది ఎక్కువ పని ఉంటుంది. ఎక్కువ పని అంటే కూడా వంట చేయడము, మనుషులు ఎక్స్ట్రా వస్తారు ఆ రోజు. ముసలాయమ ఉన్నిందనుకో, ఆడబిడ్డలు ఆ ఇంట్లోకి ఆ రోజు వస్తే శుక్రవారం శనివారం సాయంత్రం వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేదంటే బేస్తవారం వచ్చి శుక్రవారం నైట్ వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలా ఉంటుందన్నమాట. ఆడపిల్లలకి చాలా బాగా చేస్తారు కువైట్లో. బేస్తవారం వచ్చిందంటే వాళ్ళకి పండగతో సమానమే. ఆడపిల్లలకి అమ్మగారింటికి పండగ జరిగినట్టే అబ్బా. ప్రతిరోజు రంజాన్ ఖచ్చితంగా ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంటారు. మీరు కూడా వాళ్ళతో పాటు వాళ్ళకి ఏం అవసరం అన్నది చూసి మన ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని మనం మంచిగా ఉంటే, మనం ఎక్కడ పోయినా మంచిగానే ఉంటే మన ఫ్యామిలీ మన వెనకాల ఉన్న వాళ్ళు కూడా మంచిగానే ఉంటారు అన్నది మర్చిపోకుండా చక్కగా పని చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోగాకండి. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబర్స్ అన్నది నలుగురికి రీచ్ అవుతుంది. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. Okay friends, bye friends.